Hi friends, welcome to our channel Subbu Stories. Firstly మా ఛానల్ను ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you so much అండి. మీకోసం మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ రాబోతున్నాయి. అయితే అసలు మ్యాటర్లోకి వచ్చేస్తే, మన ఛానల్లో ఆల్రెడీ arunachalam topi amma గురించి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాము. ఆ వీడియోకు మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Ninety three K views cross చేశాము. హే గాయ్స్, మీరు మా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే లేట్ ఎందుకు, SUBBU STORIES ఛానల్ను సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే మీ వాల్యుబుల్ కమెంట్స్ కూడా ఇవ్వండి. Thank you. అయితే ఈరోజు వీడియో ఏంటంటే అగైన్ arunachalam topi amma గురించి. మళ్ళీ టోపి అమ్మ గురించి ఏంటి అనుకుంటున్నారా? గత రెండు మూడేళ్లుగా సోషల్ మీడియాలో పాపులర్ అయిన టోపీ అమ్మకు ప్రమాదం రానుందా? కొంతమంది ఆవిడ పేరుతో కోట్ల రూపాయల ఆదాయాన్ని పొందటానికి ప్రయత్నిస్తున్నారా? ఎంతో గొప్ప అవధూత అని అందరూ వెంటపడుతున్న ఈవిడ ఉనికి భవిష్యత్తులో ప్రశ్నార్థకం కానుందా అన్న ప్రశ్నలకు సమాధానమే ఈరోజు మన వీడియో. అవునండి, ఇండియా టుడే ఆర్టికల్ ఇదే విషయాన్ని ప్రస్తావించింది. ఇంతకీ ఆ ఆర్టికల్లో ఏముందో, అసలు ఏం జరగబోతోందని చెప్పారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పదకొండు వేల సార్లకు పైగా గిరి ప్రదక్షిణ చేసిన ఈమె అసలు ఎవరు? కట్టుకోవటానికి సరైన బట్టలు లేవు, చూసుకోవటానికి బంధువులు ఎవరూ లేరు, ఉండటానికి ఇల్లే లేదు. సోషల్ మీడియా పుణ్యమా అని విపరీతంగా ప్రచారమైన ఈ టోపి అమ్మ అసలు ఎవరు? ఎందుకు ఈ మూఢత్వం? అందరూ ఎందుకు ఇలా ఆమె వెంటపడి మరీ తిరుగుతున్నారు? ఆమె తిట్టినా కోప్పడినా ఆమెనే ఎందుకు అనుసరిస్తున్నారు? అరుణాచలం పేరు వినగానే మొదట గుర్తుకు వచ్చేది ఆ అరుణాచలేశ్వరుడైతే, తరువాత ramana maharshi ఆశ్రమం, ఇక ఆ తరువాత మన టోపీ అమ్మే అంతగా ప్రచారం పొందింది. టోపి అమ్మ ఒక అవధూత అని, అవధూతలు అటువంటి స్థితిలోనే ఉంటారని, అందుకే ఆమెను కొలుస్తున్నారని కొంతమంది వాదన. టోపి అమ్మ అసలు పేరు పళని అమ్మ. ఈమె ప్రతినిత్యం మూడుసార్లు అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తుందట. ఇప్పటికీ పదకొండు వేల సార్లకు పైగానే గిరి ప్రదక్షిణ చేసిందట. తల మీద టోపీతో, నోటిలో ఏదో నములుతూ, షర్ట్ అంతా లాలాజలం కారుతూ నడుస్తూ ఉండే ఈమెను అందరూ సిద్ధ అవధూత అంటున్నారు.
అరుణాచల ప్రాంతంలో ఎంతోమంది యోగులు, సిద్ధులు కొన్ని వేల సంవత్సరాల నుండి ఉంటున్నారు. అయితే వారికెవరికీ లేని రాని పేరు ఈమెకు వచ్చింది. ఎందుకని? కరోనా సమయంలో సైతం గిరి ప్రదక్షిణం చేస్తూనే ఉన్న ఈమెను దర్శించుకుంటే కరోనా కూడా మనకు రాదని, ఆమెను చూస్తే చాలు శరీరంలోని అన్ని రోగాలు పోతాయని కూడా ప్రచారం చేస్తున్నారు. మరి కొంతమంది అయితే పని కట్టుకొని మరీ ఆవిడ తిని వదిలేసిన పదార్థాలను కానీ లేదా సగం తాగి వదిలేసిన కాఫీ టీలను కానీ తీసుకుంటే ఎటువంటి రోగాలు దరిదాపుల్లో కూడా రావని ప్రచారం చేస్తున్నారు. అసలు ఎవరికీ ఏమీ చెప్పని, ఎవరితో ఏది మాట్లాడని topi amma నిజంగా ఒక అవధూత అనే భావిద్దాం. అలా భావిస్తే ఆవిడ మానాన ఆవిడను వదిలేయండి. కావాలంటే దూరం నుండే దర్శించుకోండి. ఆవిడ పిచ్చిదని, దగ్గరకు వెళ్తే కొడుతుందని, ఉమ్మేస్తుందని, ఆవిడను అనవసరంగా పూజిస్తున్నారని కొందరు విమర్శిస్తున్నారు. మరికొందరైతే అరుణాచలం వెళ్ళిన వారు శివుని కంటే ముందు ఈవిడనే దర్శించుకోవాలని, దత్తాత్రేయుని స్వరూపమే ఆమె అంటూ ఊదర కొడుతూ వీడియోస్ చేస్తున్నారు. అసలు ఇదంతా ఏంటి? ఆవిడను ఏం చేద్దామనుకుంటున్నారు? topi amma ఎంత ప్రమాదంలో ఉందో తెలుసా? పైన చెప్పిన రెండు వర్గాలు ఒక రకమైతే ఇక మూడవ గ్రూప్ బయలుదేరింది. topi amma త్వరలో జీవసమాధి కాబోతుందని, ఆమెకు గుడి కూడా కడతామని ప్రచారం చేస్తున్నారట. ఇదే విషయాన్ని ఇండియా టుడే ఒక ఆర్టికల్లో చెప్పింది. నోరు తెరిచి topi amma ఎవరినీ ఏమీ అడగదు, మాట్లాడదు, చెప్పదు. కాబట్టి ఆమె వెంట ఉండే కొంతమంది ఈవిడ పేరుతో వ్యాపారం చేయాలని భావిస్తున్నారు. ఆవిడ జీవసమాధి పొందుతారని, గుడి కడతామని, మీరందరూ దర్శించుకోవాలని అనటంలోనే అంతరార్థం అర్థమవుతోంది. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మినట్లు topi amma పేరుతో కోట్ల రూపాయల వ్యాపారానికి తెరతీస్తున్నారు. ఇది ఆవిడకు ఎంత ప్రమాదమో కదా. topi amma ఒక అవధూత అయి ఉండొచ్చు, లేదా యోగిని, లేదా సిద్ధురాలో, లేదా పిచ్చిదే అయి ఉండొచ్చు. ఆవిడను వదిలేయండి. మనకెవరికీ సాధ్యం కాని విధంగా అన్ని వేల సార్లు గిరి ప్రదక్షిణ చేసింది, ఇంకా చేస్తూనే ఉంది. మనంగా వెళ్ళి ఆవిడని ఇబ్బంది పెట్టి ఆవిడ అలా చేసింది ఇలా చేసింది అనటం చాలా తప్పు. తన పుణ్యమో పూర్వజన్మ సుకృతమో అరుణాచలేశ్వరుని సన్నిధిలో జీవిస్తుంది. అటువంటి ఆమెను మన వికృత చేష్టలతో ఇబ్బంది పెట్టే పనులు చేస్తూ జీవసమాధి, గుడి అంటూ అసత్య ప్రచారాలు చేస్తూ topi amma జీవితాన్ని ప్రమాదం వైపుకు తీసుకువెళ్ళొద్దని, టోపి అమ్మను అభిమానించే అందరినీ అలాగే తన మీద వీడియోస్ చేసే ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాం. హిందూ సనాతన ధర్మాలను, ఆచారాలను వీలైతే గౌరవించండి. అపహాస్యం పాలు మాత్రం చేయకండి. Thank you so much.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని హిట్ చేయండి.